గడ్డి అన్నారం ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు MLR గుప్తా ఆధ్వర్యంలో దిల్సుఖ్ నగర్లోని జి పుల్లారెడ్డి హైస్కూల్లో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా శ్రీ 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 జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థాన పీఠాధిపతులు శ్రీమత్ అభినవ దొడ్డన్ విద్యాశంకర భారతి మహాస్వామీజీ హాజరై చక్కని ధర్మ సందేశాన్ని అందించారు. ప్రతి ఒక్కరూ తమలోని ద్వేషం, క్రోధాన్ని వదిలి కుటుంబ సభ్యులతో, తోటి వారితో ప్రేమగా ఉండాలని, కష్టకాలంలో ఒకరికొకరు తోడుగా నిలవాలని అన్నారు. అప్పుడే మీ కుటుంబం, తద్వారా సమాజం సంతోషంగా ఉంటుందన్నారు. అనంతరం పంచాంగకర్త శ్రీమన్ కాటూరి శ్రీనివాసాచార్యులు పంచాంగ శ్రవణం వినిపించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గడ్డి అన్నారం ఆర్యవైశ్య సంఘం పూర్వ అధ్యక్షులు అతిథులను సభకు హాజరై సంఘం సభ్యులకు ఉగాది పంచాంగం అందజేసి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సంఘం ప్రధాన కార్యదర్శి కండె శ్రీనివాస్ గుప్తా, కోశాధికారి కోవూరు రమేష్ గుప్తా, మాజీ అధ్యక్షులు కస్తూరి లక్ష్మణరావు గుప్తా, చక్కిలం రమణయ్య గుప్తా, doctor Mogullapalli Upender Gupta, Uppala Krishna, Chidara Nagender Gupta, Chintala Balaraju Gupta, project chairman L V Kumar Gupta, ఆత్మీయ అతిథి అడిషనల్ డీసీపీ పోలా విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు ఎవరైనా మాట్లాడ కాకపోతే ఒక చిన్న రిక్వెస్ట్, ఏమనుకోకుండా ఒక్క నిమిషం మాత్రమే మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శ్రీ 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 జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థాన పీఠాధిపతులు శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య అనంతశ్రీ విభూషిత శ్రీ విద్యాశంకర భారతి మహాస్వామి వారి పాదపద్మములకు అనన్య భక్తి ప్రపత్తులతో నమస్కరిస్తూ, నేను MLR గుప్తా గడ్డి అన్నారం ఆర్యవైశ్య సంఘానికి అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. నా అధ్యక్షత ఎన్నిక కావడానికి సంఘ సభ్యులు, పూర్వాధ్యక్షులు, నా శ్రేయోభిలాషులు వారందరి సహాయ సహకారాలతో నేను అధ్యక్షునిగా ఎన్నికైనాను. ఎన్నికైన తర్వాత పదవీ ప్రమాణ స్వీకారం జరిపించాము. అలాగే దాని తర్వాత హోలీ పండగ హోలీ పండగ జరుపుకున్నాము, ఘనంగా జరుపుకున్నాము. ఈరోజు పంచాంగ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి మా గురుదేవులు, మా పూజ్య పీఠాధిపతులు శ్రీ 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 అభినవదండ విద్యాశంకర భారతి మహాస్వామి వారు విచ్చేసి అనుగ్రహ భాషణం జ జరిపారు. ప్రపంచంలో అందరూ సుఖశాంతి సౌభాగ్యాలతో వెల్లివిరియాలని, విలసిల్లాలని చెప్పేసి స్వామివారు ఆకాంక్షించారు. అందరికీ స్వామివారు శుభాశీస్సులు అందజేశారు. ఈ కార్యక్రమంలో నాకు సహకరించిన దాతలకు, నా కార్యవర్గానికి, పూర్వాధ్యక్షులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధర్మో రక్షిత రక్షిత. తర్వాత ఈ ఉగాది పర్వదినాన పంచాంగ శ్రవణ కార్యక్రమానికి మన స్వామివారు వేంచేశారు. వారు పంచాంగ కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు. అందరికీ గ్రహస్థితి ఎలా ఉంది, ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయనే ఉద్దేశంతో అందరికీ వారి వారి ద్వారా తెలియజేస్తున్నారు.
నాలుగోసారి పంచాంగ ఆహ్వానించినందుకు వారికి పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ వేంచేసినటువంటి సభ్యులందరికీ కూడా పేరు పేరున మంగళాశీస్సులు అందిస్తూ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుంటున్నాం. అందరూ కూడా కూర్చోవాలని చెప్పులు ఇప్పాలి, అందరూ కూడా చెప్పులు ఇప్పండి. అందరూ దయచేసి మీకు ఉన్నటువంటి కాళ్ళ జోలు ఇప్పండి అందరండి. సంకల్పం చెప్తాను. ఈ రోజు మీరు ఎన్నో కార్యక్రమంలో
సాక్షాత్తు విష్ణువు కాలాన్ని గురించి వర్ణిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అందరూ శ్రద్ధతో పంచాంగ శ్రవణం చేసి నేటి భాగ్యాన్ని పొందుదురుగాక. ప్రతి సంవత్సరం మా ఆహ్వానానికి వసంత ఋతువుల్లో కోకిలలు గానం చేస్తే అది వసంత ఋతువు అని తెలుస్తుందట. ఇది అందరికీ తెలుసు కదండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. వసంత ఋతువు వస్తే కోకిల గానం వినాలి. ఆ కోకిల గానం వసంత ఋతువు వచ్చింది అని చెప్పడానికి ఈరోజు ఇక్కడ మైకు పట్టుకొని అమ్మగారు ఇక్కడ ఆ కోకిల గాన మాధుర్య ఆహ్వాన ఝరితో అందరినీ ఆహ్వానిస్తూ.